ఫ్రెండ్స్, నిన్న ఒక అమ్మాయి అమెరికా గురించి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పెట్టింది. నాకు చాలా అంటే బాధ అనిపించింది ఆమె తప్పుడు ప్రచారం చేస్తుందని చెప్పి. ఎందుకంటే ఆమె పెట్టిన వీడియోతోటి చాలా తప్పుడు సంకేతాలు పోతున్నాయి. అమెరికా అంటే అయ్యో అదేదో కష్టాల కూడలి ఉన్నటువంటి దేశం అన్న ఫీలింగ్ క్రియేట్ చేస్తుంది ఆ అమ్మాయి. నేనేమంటున్నా అంటే పాకి పనులు చేయడానికి మాత్రం రావద్దు అమెరికాకి. స్టూడెంట్గా వచ్చినప్పుడు, చదువుకోవడానికి వచ్చినప్పుడు చక్కగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి. అదే పంపించింది. చేసేదే తప్పు పని. దాని మీదకి వెళ్ళి ఇంకా సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి వాటిలలో పెట్టి మా అది తప్పు. తప్పును పెడితే ఏమవుతుంది? వాడు ముందే వచ్చేటోడు చాలా స్ట్రిక్టోడు, లోపల వారేస్తాడు. ప్లస్ రెండోది ఏంటంటే అమెరికా మీద చాలా తప్పుడు అభిప్రాయాన్ని కలిగించేటువంటి సంకేతాలు ఉన్నాయి. కాబట్టి ఆ అమ్మాయికి అవగాహన లేదు. ఆమె ఏమంటుంది, బెడ్ బగ్గులు. ఆమెకు బెడ్ బగ్గులు తెలియదా, నల్లులు తెలియదా, అదేదో అమెరికాలోనే పుట్టినట్టు. సో నేను దయచేసి ఏం చెప్తున్నా అంటే ఇలాంటి తప్పుడు మాటలు నమ్మకండి. రో హైదరాబాద్లో ఇంటింటికి ఒకరు ఉన్నారు అమెరికాలో. రోజుకు వందల మంది, వేల మంది, లక్షల మంది వస్తున్నారు. సో కాబట్టి అమెరికా చాలా మంచి దేశం. మీకు నచ్చితే రండి, లేకపోతే ఇండియాలో ఉండేది ఉంటే ఇండియాలో ఉండండి. ఇండియా మంచి దేశం, అమెరికా మంచి దేశం. చాలా దేశాలతో పోలిస్తే అందరినీ ఆదరించి అందరినీ ఒక రెడ్ కార్పెట్ వేసి welcome చేసే దేశం అమెరికా. సో కష్టాలు ఉంటాయి స్టూడెంట్గా ఉన్నప్పుడు, కొత్తగా దేశానికి వచ్చినప్పుడు కష్టాలు ఉంటాయి, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అలాంటి తప్పుడు మాటలు దయచేసి నమ్మొద్దు అనేది నా ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి. సో చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం నేను ఇది రికార్డ్ చేసి పెడుతున్నా. సో బట్ నా ఇంటెన్షన్ ఏందో మీకు అర్థమైంది అనుకుంటా. Thank you, thank you.